Ready,
Welcome welcome everybody.
welcome.
ఆహ్లాదకరమైనటువంటి ఈ వాతావరణంలో ఎలా అనిపిస్తుంది?
కిష్కిందపురికి మా స్వాగతం.
నమస్కారం. యా, అసలు చాలా చాలా ప్రశాంతంగా ఉంది.
కానీ మేము షాక్ అయింది ఏంటంటే టీవీ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్, ఇన్స్టాగ్రామ్స్తో దాటి శ్మశానానికి కూడా వచ్చేసారు మీరు.
నా మెయిన్ అడ్డానే ఇది.
ఓ
ఇక్కడి నుంచి ఆపరేట్ చేస్తూ ఉంటాను నేను కంప్లీట్ గా.
బాబోయ్,
అందరు నన్ను పంపించేస్తారు ఇక్కడికి.
అవును.
ఎవరిని?
తీసుకెళ్ళొచ్చు.
సాధించారయ్యా, బాగా సాధించారు మీరు.
ఏది మీకు ఇంకా తెలీదు, తెలిస్తేనే భయం వేసింది.
ఓకే ఓకే ఓకే,
అరే బాబు ఇలాంటి ఏం చేయక బాబు, నుంచో.
ఒరేయ్
ఓకే,
ఒరేయ్, అంత భయంకరంగా ఉన్నావేంట్రా?
ఏ మీకు న్యూ కదా ఇది, ఆల్రెడీ
ఏదో ఒక షా.
ఇతను మొత్తం ట్రైలర్ లాంచ్లకి, ఇంటర్వ్యూలకి మాకంటే ఇతనికి రెమ్యునరేషన్ ఎక్కువ వచ్చింది.
ఓరే,
దేవుడా, ఎట్లా దొరికిపోయాను నేను అసలు. బాగున్నావు నాయన, బాగున్నావు. నేను మేకప్ తీసేస్తే ఇంతకన్నా దారుణంగా ఉంటాను. ఓకే, is a monkey man కదా. నైస్, గ్రేట్ ఆర్ట్.
కానీ మీ ఒరిజినల్ ఎక్స్ప్రెషన్ వచ్చింది.
సేమ్ అండి, మన సినిమాలో కూడా అదే లెన్స్ వాడాము.
మీకు ఇందాక కరెక్ట్గా ప్రాపర్ ఎక్స్ప్రెషన్ దొరికింది మాకు.
ఇక అనుపమకు వాడిన లెన్స్ కూడా సేమ్ లెన్స్ అనమాట.
మాకేం పెద్ద Brother, మాకేం పెద్ద భయం లేదు, మాకేదో
Attack him, attack.
Okay, do that.
మిర్రర్లో చూసుకున్నట్టే ఉంది.
Very good, very good.
అరే
ఓ
ఓహో, వావ్. అంటే ఇప్పుడు ఈ కిష్కింధపురి అన్నారు కాబట్టి సంథింగ్ రిలేటెడ్ టు
సూపర్.
Kishkindha అంటేనే మంకీస్.
అదే మంకీస్. సో ఉందా సంథింగ్?
యా కంపల్సరీ.
మన ఇంట్రడక్షన్లో కూడా మనం మంకీని సేవ్ చేస్తామండి.
మంకీ సీక్వెన్స్ ఉంటుంది, ఈయనతో సంబంధం లేదు కానీ మంకీ సీక్వెన్స్.
ఓకే అమ్మా, ఒక బనానా ఇవ్వమ్మా. ఇస్తా, వెయిట్. శ్మశానం కదా అని ఫ్రూట్స్ అవి ఎక్కువ తీసుకొని రాలేదు. రాఘవేంద్రరావు గారి సినిమా కాదు కదా అని.
ఏం తీసుకొచ్చారు? రక్తం, బోన్స్ అలాంటివి తీసుకొచ్చారు శ్మశానం కాబట్టి.
లేదు, ఈ మధ్య అందరూ ఏంటో ఇట్లా రక్తాలు వీటి మీదే పడ్డారు అసలు. ఓకే, తాగమ్మా తాగు. Very nice, nice, good good. అది నేను సూప్ తాగేటువంటి బౌల్ పెట్టేసాను. రేపు ఓణం ఉంది, నేను 4 కొబ్బరికాయలు కొట్టాలి, అందులోంచి 2 చిప్పలు ఇస్తాను. అచ్చా, आप हिंदी मंकी है? ओके.
ఢిల్లీ వాళ్ళ
मैं आपको మోజ్, చీటే వాలా మోజ్ वो देते.
ఇతను సెప్టెంబర్ 12వ తేదీ ప్రతి థియేటర్కి పంపిస్తున్నాం.
రేపు ఫిఫ్త్ నుంచి పంపించేస్తున్నా.
ఓహో.
ఓకే, ఏమైనా గిఫ్ట్ల కింద కూడా మర్చెండైజ్ ఏమైనా ప్లాన్ చేశారా? అలాంటివి ఏం లేవు కదా. అబ్బా, ఒక్కసారికి నేను మళ్ళీ మళ్ళీ ఇంటర్వ్యూలోకి రావాలి ఇతన్ని చూసిన తర్వాత. భయ్యా मैं बाद में बात करते, same मैं सेम करते रहते स्टेज में,
Okay brother, okay.
Okay,
इसीलिए तुम मेरे प्री रिलीज को नहीं आना, कंपटीशन होता.
యా.
ఈ మంకీ మ్యాన్ వచ్చి మర్చిపోయాను, కానీ నేను ఇందాక మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతున్నాను.